మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న SSMB twenty nine గురించి ఎలాంటి అంచనాలున్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాహుబలి, త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమా కావడం, అందులో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు నటించడం వల్ల ఈ ప్రాజెక్ట్ పైన వరల్డ్ వైడ్ స్థాయిలో హైప్ ఉంది. అయితే ఎప్పటి నుంచో ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న ఒక క్లారిటీ తాజాగా వచ్చింది. అదేంటంటే రిలీజ్ టార్గెట్ ఫిక్స్ అయిందన్న ఇండస్ట్రీ టాక్. ఇప్పటి వరకు title, first look, character design వంటి వాటిపైన ఒక్క అప్డేట్ కూడా రాకపోవడంతో ఫ్యాన్స్ ఆతృత పెరిగిపోతుంది. కానీ తాజా సమాచారం ప్రకారం SSMB twenty nine cinema రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై ఐదున రిలీజ్ చేయాలని టీం టార్గెట్ పెట్టుకొని టాక్ వినిపిస్తుంది. ఎందుకు ఆ డేట్ అంటే ఆ సమయంలో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అవుతాయి. అదే సమయంలో గుడ్ ఫ్రైడే లాంగ్ వీకెండ్ కూడా ఉంటుంది. దాంతో బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డు కలెక్షన్లు సాధించే ఛాన్స్ ఎక్కువ. అంటే మేకర్స్ స్ట్రాటజీ క్లియర్, గ్లోబల్ లెవెల్లో మ్యాక్సిమం కలెక్షన్స్. ఇక ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న మరో క్లారిటీని జక్కన్న ఇచ్చేశారు. రాజమౌళి ఇటీవలే ఒక అప్డేట్ ఇస్తూ సినిమా గురించి అన్ని అఫీషియల్ డీటెయిల్స్ ఈ నవంబర్లో వస్తాయని చెప్పేశారు రాజమౌళి. అంటే title, first look, concept glimpse all set for November blast అన్నమాట. SSMB twenty nine కథ ఏంటి అనేది ఇంకా సీక్రెట్గా ఉంచిన ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతున్న టాక్ ప్రకారం ఈ సినిమా అడ్వెంచర్ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో నడవబోతుందట. ఇక మహేష్ బాబు రేంజ్ మార్చేలాగా రోల్ డిజైన్ చేశారట. రాజమౌళి ఇప్పటి వరకు ఏ హీరోకి ఇవ్వని కొత్త తరహా క్యారెక్టర్ అని టాక్ వినిపిస్తోంది. జక్కన్న క్రియేట్ చేసే ఫ్యాంటసీ అడ్వెంచర్ యాక్షన్ వేరే లెవెల్లో ఉండబోతుంది అనే అంచనాలున్నాయి. హాలీవుడ్ టెక్నికల్ టీమ్స్ కూడా ఈ ప్రాజెక్ట్లో భాగం కావడంతో విజువల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండబోతున్నాయి. అంటే పెద్ద తెరపైన మనం చూడబోయేది ఒక మార్వలెస్ స్థాయి అడ్వెంచర్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఓవైపు రిలీజ్ డేట్ గురించి వస్తున్న రూమర్స్, మరోవైపు నవంబర్లో రాబోయే అప్డేట్స్, దీంతో సోషల్ మీడియా అంతా కూడా SSMB twenty nine హంగామా మాత్రమే నడుస్తుంది. రాజమౌళి మహేష్ కాంబినేషన్లో సినిమా అంటే ఇక వేరే లెవెల్ ఉంటుంది అనేది అభిమానుల నమ్మకం. ప్రత్యేకంగా పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ లెవెల్ మూవీ అవుతుందనేది ఇప్పుడు హాట్ టాక్. తాజాగా వస్తున్న సమాచారం ప్రకారం SSMB twenty nine సినిమాను రెండు వేల ఇరవై ఏడు మార్చి ఇరవై ఐదున రిలీజ్ చేసేలాగా టీం అంతా ప్లాన్ చేసిందని చెప్తున్నారు. ఆ టైంలో సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అవుతాయి. అదే సమయంలో గుడ్ ఫ్రైడే లాంగ్ వీకెండ్ కూడా వస్తుంది. దాంతో బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లకు పర్ఫెక్ట్ సీజన్ అవుతుందని మేకర్స్ భావిస్తున్నారు. ఇకపోతే ఇప్పటి వరకు సినిమా గురించి ఒక్క అప్డేట్ కూడా రాలేదని ఫ్యాన్స్ అనుకున్నా రాజమౌళి క్లారిటీ ఇచ్చేశారు. అన్ని అఫీషియల్ వివరాలు ఈ నవంబర్లో రానున్నాయని ఆయన ఇటీవలే ఒక అప్డేట్ ఇవ్వడంతో అభిమానులు ఫుల్ ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు. బాహుబలి, త్రిబుల్ ఆర్ వంటి చిత్రాలతో ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న రాజమౌళి ఈసారి అడ్వెంచరస్ ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో కథను తెరకెక్కిస్తున్నారని టాక్. హాలీవుడ్ టెక్నికల్ టీమ్స్ కూడా భాగమవుతున్న ప్రాజెక్ట్ కావడంతో విజువల్స్ ఎక్స్పీరియన్స్ కొత్త రేంజ్లో ఉండబోతుందని ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది. ఇక నవంబర్లో టైటిల్ గ్లింప్స్ విడుదలయ్యే వరకు ఆ ఎక్సైట్మెంట్ ఆగననేది మాత్రం నిజం. ఇక మీరేమంటారు? రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్ నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? S S M B twenty nine Baahubali triple R రికార్డ్స్ని break చేస్తుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.